బూరి పులిహోరతో ప్రారంభించి పప్పు బంగాళదుంప కర్రీతో మేళవించి నంచుకోవడానికి ఆవకాయ, చలవ చేయడానికి చక్కని పెరుగు. ఇక సాంబార్ అయితే దాన్ని సాంబారు అనడం కన్నా భూలోకామృతం అనడమే మేలండి. ఇవన్నీ చూసి మీరు పెళ్లి భోజనం అనుకుంటారేమో, అయితే మీరు పప్పులో కాలేసినట్టేనండోయ్. విందు భోజనం లాంటి అన్నామృతం అసలు ఆలయాల్లో ప్రసాదం తప్ప అన్న ప్రసాదం లేని ఆ రోజుల్లో మొట్టమొదటిసారిగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారి దర్శనానంతరం హోటళ్లు రెస్టారెంట్లు లేని ఆ రోజుల్లో భక్తులు దర్శనానంతరం తిరిగి ఆకలితో ఇంటికి వెళ్లకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో కీర్తిశేషులు మొల్లేటి రామస్వామి దంపతులు కోనసీమ వైకుంఠంగా పేరుగాంచిన శ్రీ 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 అప్పనపల్లి బాలబాలాజీ స్వామివారి దేవస్థానంలో పూరి పులిహోరతో మొట్టమొదట అన్నప్రసాద వితరణ ప్రారంభించారటండి. కాలక్రమేణా అది పూర్తి అన్నప్రసాదంగా మారడంతో ఆనాటి ముఖ్యమంత్రి అయిన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఒక అధ్యయన బృందాన్ని ఈ ఆలయానికి పంపించి తిరుపతిలో కూడా ఇలాంటి అన్నప్రసాద వితరణే ఉండేలా ఏర్పాట్లు చేశారటండి. అందుకే రామస్వామి వారి దంపతుల విగ్రహాలు నేటికి ఆలయం ముందు దర్శనమిస్తాయి.